హాయ్ అండి, welcome back to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. మనసులో ఒక కోరిక కోరుకుని ఈ వీడియో చూడటం మొదలు పెట్టండి. ఈ వీడియో చూడటం పూర్తయ్యే లోపు మీ కోరిక తీరకపోతే నన్ను అడగండి. Very powerful and very effective and instant రిజల్ట్నిచ్చేటటువంటి ఒక పరిహారం, ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్న. Don't miss. ఎట్టి పరిస్థితుల్లోనైనా వదులుకున్నారంటే మీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు. మనకు రకరకాల సమస్యలు, వాటి కోసం రకరకాల పరిహారాలు మేము చేయలేము. అంత కష్టపడి చేసినప్పటికీ కూడా ఎప్పటికో వచ్చేటటువంటి రిజల్ట్ కోసం మేము ఎదురు చూడలేం. అంత ఓపిక, సమయం మాకు లేవు. మాకు చాలా అర్జెంటుగా మా కోరిక ఏదైతే ఉందో అది ఇప్పటికిప్పుడే తీరిపోవాలి, ఇప్పటికిప్పుడే ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి. ఇప్పుడు మాకున్న పరిస్థితులకు, సమస్యలకు ఏదో ఒక మ్యాజిక్ అన్నది జరిగి ఇన్స్టెంట్ రిజల్ట్ అన్నది రావాలి అనుకునేవారు, లేదా మా కోరిక అవ్వచ్చు, లేదా ఏదైనా ఒక చేస్తున్న వర్క్ రిలేటెడ్ ఇష్యూ అవ్వచ్చు. ఎలాంటి కోరికలైనా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా చిట్టీకి వేసినంతలో ఇన్స్టెంట్గా నెరవేరిపోవాలి, క్షణాల్లో, నిమిషాల్లో పని అయిపోవాలి అనుకునేవారు ఇక్కడ నేను చెప్పేటటువంటి ఒక స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో అది చెప్పుకుంటే చాలండి, నిమిషాల్లో మీరు కోరుకున్న కోరికను నిజం చేసి చూపిస్తుంది. మీరు కోరింది కోరినట్లుగా నిమిషాల్లో జరిగిపోతుంది. అంతేకాదండి, చాలామందికి మా కోరికలు తీరటం లేదు, మాకు పనులేవి జరగటం లేదు, ఎక్కడో అక్కడ ఆగిపోతున్నాయి, విపరీతంగా బ్లాకేజెస్ అన్నవి ఉన్నాయి అనుకునే వారికి ఆ బ్లాకేజెస్ అన్ని ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఎలా ఆ బ్లాకేజెస్ని అన్బ్లాక్ చేసుకోవాలి అనటానికి కూడా ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్ చెప్పబోతున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి, రెండూ కూడా వినే ప్రయత్నం చెయ్యండి. ఎందుకంటే మీ జీవితం మలుపు తిరగబోతోంది ఈ స్విచ్ వర్డ్స్తో. మరి ఎంతటి ఈ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అని అంటే చెప్తాను. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూ పూర్తిగా చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసుకు ఈ క్షణంలో అనిపిస్తుందో వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం.
ఫోను ద్వారానే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. ఇలా మీకు ఏ ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఇక కొద్ది రోజుల క్రితం మన ఛానల్లో నితికా దేవదూత గురించి ఒక త్రీ పార్ట్స్ అప్లోడ్ చేశానండి వీడియోస్. తనకి చాలా మంచి అప్లాజ్ వచ్చింది. ఇక్కడ ఆనంద్ తోట గారు అంటున్నారు, నాకు గంటలో పది లక్షలు వచ్చినాయి, నిజం, మీరు కూడా నమ్మండి, అంతా వారాహి అమ్మదయ అంటూ తన ఫీడ్బ్యాక్ని మనకు అందించారండి. నిజానికి ఇలాంటి ఫీడ్బ్యాక్ అందించినప్పుడు, ఇలా రిజల్ట్ వచ్చిందని చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నమ్మకంతో చేసినప్పుడు ఖచ్చితంగా రిజల్ట్స్ అయితే వస్తాయి అనటానికి ఇదే నిదర్శనమని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వస్తే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ప్రతిదీ కూడా మనకు ఇన్స్టెంట్ కావాలి. Instant coffee, instant dosa, idli, instant rasam, sambar, vada, ఇలా ఒక్కటి కాదండి, చిటికేసినంతలో ఇన్స్టెంట్గా అన్నీ కూడా ఒక్క క్షణంలో రెడీ అయిపోవాలి. ఇప్పుడున్న బిజీ లైఫ్ కారణంగా అందరి మైండ్ సెట్ ఇలానే తయారైపోయింది. అంతేకాదు, మనం చేసే పనుల్లో కూడా రిజల్ట్ కూడా అలానే చిటికేసినంతలో ఇన్స్టెంట్గా వచ్చేయాలి, రావాలి అని కోరుకుంటూ ఉంటాం. అలా ఇన్స్టెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక పవర్ఫుల్, ఒక మ్యాజికల్, ఒక మ్యాగ్నెటిక్, ఒక స్విచ్ వర్డ్ ఈరోజు నేను మీతో షేర్ చేయబోతున్నా. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటన్నిటికీ ఎన్నో స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ చెప్పుకున్నాం. అయినా కూడా మాకు పెద్దగా రిజల్ట్ అయితే రాలేదు అని చాలామంది బాధపడుతూ ఉంటారు, నాకు కూడా అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ స్విచ్ వర్డ్ చెప్పుకుంటే జరగనే జరగదు, తీరనే తీరదు అన్న కోరిక కూడా తీరిపోతుంది, అన్న కష్టం కూడా తీరిపోతుంది. అది కూడా కొన్ని నిమిషాలు మొదలుకొని థౌజండ్ పర్సెంట్ జరిగి తీరుతుందండి. చాలా సింపుల్ స్విచ్ వర్డ్, నోరు తిరగని వాళ్ళు కూడా చెప్పుకునేటటువంటి ఒక వర్డ్. ఇక వర్డ్ అయితే చిన్నదే, కానీ ఇంత చిన్నదానికి అంత పెద్ద కోరికలు తీరిపోతాయా, మాకు ఎన్నాళ్ళగానో తీరటం లేదు, ఇది చెప్పగానే తీరిపోతాయా అనుకుంటే ఇక్కడ ఏంజల్ నెంబర్స్, స్విచ్ వర్డ్స్ అంటే చాలామంది నమ్మరండి. ఈ ఏంజల్స్ అనేవాళ్ళు దేవదూతలు, మెసెంజర్స్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనుషులని, ఏంజల్స్ని భగవంతుడే సృష్టించాడు. అలాగే మనుషులకి దేవునికి మధ్యలో ఏంజల్స్ ఉంటారు, దేవదూతలు ఉంటారు. మనం ఎప్పుడైనా ఏదైనా కోరిక కోరతామా, దాన్ని తీసుకువెళ్ళి ఎప్పుడు ఆ భగవంతుడికి చేరుద్దామా అని ఈ ఏంజల్స్ అనేవారు మన చుట్టూ ప్రతిక్షణం తిరుగుతూనే ఉంటారు.
మనం గనక నమ్మి నమ్మకంతో ఏదైనా ఒక కోరిక కోలు కోరుకుంటే, బలంగా మన సంకల్ప బలం గట్టిగా ఉంటే ఖచ్చితంగా అది వెంటనే తీసుకెళ్ళి దేవుడికి అందిస్తుంది ఈ దేవదూత, ఈ ఏంజల్. అంటే ఒక మెసెంజర్ లాగా పనిచేస్తుందన్నమాట. అందుకే అంటుంటాము, మనం ఎప్పుడూ కూడా ప్రేమతో పిలవాలి, నమ్మకంతో పిలవాలి. ఏంజల్స్ అప్పుడే మనకు త్వరగా కనెక్ట్ అవుతారు. మన కోరిక ఏంటి అన్నది త్వరగా వాళ్ళకు రీచ్ అవుతుంది. ఇక వాళ్ళు వెంటనే క్షణాల మీద తీసుకువెళ్ళి భగవంతుడి దగ్గరికి చేరుస్తారు. ఇక భగవంతుడు ఏ సందేశాన్ని అందించేది మనకు అందిస్తారు. ఈ మధ్యలో దేవ్ భగవంతుడికి మనుషులకి మధ్యలో ఉన్న వాళ్లే ఏంజల్స్. ఇక వారిని ప్రసన్నం చేసుకుంటే మన జీవితం అయితే అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏంజల్స్ మన కంటికి కనిపించరు, అంటే వారికి ఒక రూపం అంటూ ఉండదు, ఒక ఆకారం అంటూ ఉండదు. కేవలం మనం అందించే మెసేజ్ని తీసుకువెళ్ళి భగవంతుడికి అందించటం మాత్రమే తెలుసు ఈ ఏంజల్కి. అలాంటి ఏంజల్స్కి సంబంధించినటువంటి కొన్ని ఏంజల్ నెంబర్స్, కొన్ని స్విచ్ వర్డ్స్ మన కోరిక తీరాలి అంటే ఖచ్చితంగా ఈ ఏంజల్స్కి ప్రేమతో పిలవాలి. నమ్మకంతో గనక మన కోరికను మనం చెప్పుకున్నామంటే వెంటనే ఈ ఏంజల్స్ ఈ మనకు కనెక్ట్ అయిపోతారు. అలా మనకు కావాల్సిన, మనకు తీరాల్సిన కోరికను మెసేజ్ రూపంలో దేవుడికి అందించి దేవుడు అందించిన మెసేజ్ని మనకు ఇస్తారు ఈ ఏంజల్స్. ఇంకా కొంతమంది అనుకుంటూ ఉంటారు, కొన్నేళ్లుగా తీరనటువంటి కోరికలు కొన్ని నిమిషాల్లోనే తీరిపోతాయా, ఇది సాధ్యమా అని. తీరతాయండి, ఖచ్చితంగా తీరతాయి. మనం ఎంత గొప్పగా కోరుకుంటున్నాం, మన సంకల్పం ఎంత గొప్పగా ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరు నమ్మి నమ్మకంతో చేస్తే నిమిషాల్లో మీ కోరిక తీరిపోతుంది. ఇది ఎందుకు అవ్వదు, జరిగి తీరుతుంది. ఇప్పుడు నేను ప్రయత్నిస్తాను, నేను చెయ్యబోతున్నాను, ఎలా జరగదో నేను కూడా చూస్తాను అని పట్టుబట్టి ఒక గొప్ప నమ్మకంతో చెయ్యండి. అది క్షణాల్లో తీరి మీ ముందుకు రావాలి అంటే, క్షణాల్లో జరిగిపోవాలంటే ఏదైనా సరే కొన్ని నిమిషాల్లోనే అది జరిగి మీ ముందుంటుంది. అంటే ఇక్కడ మీరు నమ్మాలి, సంకల్ప బలం గట్టిగా ఉండాలి. మీరు మీ హ్యాపీనెస్ కోసం చేయవచ్చు, రిలేషన్ స్ట్రాంగ్ అవటానికి చేసుకోవచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ తీరటానికి చేసుకోవచ్చు, అప్పుల బాధలు తీరటానికి చేసుకోవచ్చు, ఆపర్చునిటీస్ పెరగటానికి చేసుకోవచ్చు, జాబ్ కోసం, పెళ్లి కోసం, పిల్లలకి చదువు కోసం చేసుకోవచ్చు, అలాగే మ్యారేజ్ మ్యాచెస్ కోసం చేసుకోవచ్చు, హెల్త్ కోసం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మాకు ఒక లక్ష రూపాయలు కావాలి లేదా ఒక రెండు లక్షల రూపాయలు కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటారో ఖచ్చితంగా అది నిమిషాల్లో నుంచి మొదలవుతుంది రిజల్ట్ రావటం అన్నది. ఇప్పుడు మీకు క్షణాల్లో నిమిషాల్లో చిటికేసినంతలో ఇన్స్టెంట్ రిజల్ట్ తెచ్చిపెట్టేటంటే స్విచ్ వర్డ్ చెప్పే ముందు మీరు ఒక చిన్న పని చేయాలండి. మీలో ఏవేవి బ్లాకేజెస్ ఉన్నాయో మీకు తెలియదు, మీ పనులన్నీ ఎందుకు ఆగిపోతున్నాయో తెలియట్లేదు, మీరు కోరిన కోరికలన్నీ ఎందుకు ఆ తీరటం లేదో మీకు తెలియట్లేదు. అంటే మనలో బ్లాకేజెస్ ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అని అంటే, మనం ఏదైనా ఒక పని మొదలు పెట్టాం, అది మధ్యలోనే ఆగిపోవటం. మనం అనుకుంటాం ఇంకేంటి పని పూర్తి అయిపోతుంది, అంతా అయిపోవచ్చింది అని హమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకునే అంతలోపు ఆ పని ఆగిపోతుంది. ఇక ఏదో ఒక అడ్డంకి రావటము, ఆటంకం అన్నది ఏర్పడటము, ఇలా అది బిజినెస్లో కావచ్చు, ఏదైనా వ్యాపారంలో కావచ్చు, లేదా ఒక జాబ్ పరంగా కావచ్చు, ఎగ్జామ్స్ పరంగా కావచ్చు, పిల్లలకి పెళ్ళి సంబంధం విషయంలో కావచ్చు, ఇల్లు కట్టడం కావచ్చు, ఒక కారు కొనటం కావచ్చు, ఒక బంగ్లా, ఏదైనా కానీ మనం అనుకున్నది ఇంకా అవ్వబోతోంది అని మనం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు అది ఆగిపోవటం, చేతికి అందినట్టే అంది జారిపోవటం, ఎవరో ఇవ్వాల్సిన డబ్బులో మనకు సకాలంలో ఇవ్వకపోవటం, ఇంకేంటి మనం కోరుకున్న ఆశించిన డబ్బు మన చేతికి అందబోతుంది అంటే ఆగిపోతుంది. ఇలాంటివి ఉన్నప్పుడు వీటిని బ్లాకేజెస్ అంటారు. వీటిని రిమూవ్ చేసుకోవాలి మీరు అని అంటే గనుక ఏం చెయ్యాలి? ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటి అంటే రిలీజ్ ఆయిల్. అంటే మీలో ఉన్న బ్లాకేజెస్ మొత్తం రిలీజ్ చేసేయాలి. ఇలా ఈ పదాన్ని మీరు ఫార్టీ ఎయిట్ టైమ్స్ చెప్పుకోండి. Release oil, release oil, release oil అని. ఇలా మీరు చెప్పుకుంటే మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి, మీ బ్లాకేజెస్ అన్బ్లాక్ అవుతాయి, అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఆ తర్వాత మీరు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇప్పుడు మెయిన్ స్విచ్ వర్డ్ అన్నది ఇప్పుడు చెప్పుకోండి. అదేంటి అంటే మీ మనసులో ఒక కోరిక కోరుకోండి, ఆ కోరిక సంకల్పం చేసుకోండి. నాకు ఈ కోరిక ఉంది, నాకు ఇప్పుడు ఇంత డబ్బు కావాలి, నాకు ఫలానా వ్యక్తి నుంచి కాల్ రావాలి, నేను ఒక డీల్ మొదలు పెట్టాను, ఆ వారి నుంచి నాకు పాజిటివ్గా రిజల్ట్ రావాలి. ఇలా మీ కోరిక సంకల్పం గట్టిగా మనసులో చెప్పుకోండి, ఫిక్స్ అవ్వండి ఒక్క కోరిక మీద. ఆ తర్వాత ఈ స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకోండి. Emerald, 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 emerald. నేను స్క్రీన్ మీద ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి.
ఈ స్విచ్ వర్డ్ని ఫార్టీ ఎయిట్ టైమ్స్ మీరు చాంట్ చేసుకోండి, అంటే చెప్పుకోండి, మననం చేసుకోండి. మీరు ఇలా కనుక చేశారు అంటే మీకు నిమిషాల్లో మొదలవుతుందండి రిజల్ట్ రావటం. అంటే మీరు ఇక్కడ మీ కోరికను, సంకల్పాన్ని ఎంత గట్టిగా చెప్పుకున్నారు, మీ నమ్మకం ఎంత గట్టిగా ఉంది, ఎంత నమ్మి చేశారు, మీరు ఎంత ఇన్వాల్వ్ అయిపోయి ఇందులో చేశారు అన్న దాని మీద మీ రిజల్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. మీరు ఎలా పడితే అలా చేసి మాకు రిజల్ట్ రాలేదని కామెంట్స్ పెట్టకండి. మీరు హండ్రెడ్ పర్సెంట్ చక్కగా చేశారంటే వచ్చి తీరుతుంది. కొన్ని నిమిషాలు మొదలుకొని మీకు ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటల్లో పక్కా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇంకా మీకు ఇలా చెప్పుకోగానే కొన్ని నిమిషాల్లో ఇప్పుడు పదివేలు, ఐదు వేలు, లక్ష రూపాయలు ఇలా కావాలంటే వెంటనే ఏదో ఒక ద్వారా అందుతుంది. లేదా అది అందుతుందని మీకు కాల్ అయినా వస్తుంది, మెసేజ్ అయినా వస్తుంది, ఎవరి రూపంలో అయినా ఒక వార్త అయినా వస్తుంది. ఒకసారి ఇంక నిమిషాల్లో మీకు పని జరిగిందంటే మీరు చేయాల్సిన అవసరం లేదు. ఇక మీకు ఇరవై నాలుగు గంటలు, నలభై ఎనిమిది గంటలు అయినా మీకు రిజల్ట్ రాలేదు అన్నప్పుడు ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం మూడు పూటలా కూడా నలభై ఎనిమిది సార్లు నలభై ఎనిమిది సార్లు ఈ ఎమరాల్డ్ అనే స్విచ్ వర్డ్ని మీరు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ మీకు మీరు కోరింది మీకు అందుతుంది, జరుగుతుంది. ఇక మీరు ఈ బ్లాకేజెస్ని రిమూవ్ చేయడానికి స్విచ్ వర్డ్ ఒక్కసారి చెప్తే చాలు. మీరు స్టార్ట్ చేయబోయే ముందు మీలో ఉన్న బ్లాకేజెస్ అన్నీ రిలీజ్ చేసేసి ఇక ఆ తర్వాత ఈ ఎమరాల్డ్ అనే స్విచ్ వర్డ్ని ఫార్టీ ఎయిట్ టైమ్స్ పూటకి forty eight times three times కూడా చేసుకోండి. అట్లా పొద్దున్నే, మధ్యాహ్నం, రాత్రి. మీకు మిరాకిల్స్ జరగకపోతే అప్పుడు అడగండి. ఇక దీనికి నో రూల్స్ అండి, ఎప్పుడు ఎవరు అయినా చేసుకోవచ్చు. ఇంకా నాన్ వెజ్ తిని పీరియడ్స్ అది ఇది ఏమీ ఉండవు, మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. మీరు ఇలా చేసుకుని మీకు ఎంతమందికి రిజల్ట్ వచ్చిందన్నది నాకు షేర్ చేయండి. I hope ఈ వీడియో చాలా మందికి నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.